చె తిరుపతి ఏం ఎట్లా ఉన్నారు అందరు బాగున్నారా బాగుండాలి అందరు బాగుండాలి అందరం బాగుండాలి ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము మీ అందరినీ కలిసినాము ట్రైలర్ లేట్ అయినది అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము మీ అరుపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా మీ అందరికి ఒక మాట చెప్పాలా నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందే గత ఏడాది నుండి కింగ్డమ్ సినిమా గురించి కానీ మా సినిమా రిలీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోనై పొడుస్తాను స్వామి పోయి టాప్లో పోయి కూర్చుంటా ఎందుకంటే ప్రతిసార్లా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన ఈసారి నా సినిమాని చూసుకొనికే బో మంచు మంచు వాళ్ళు ఉన్నారు మా డైరెక్ట్ మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు మా పాలెగాడు అనిరుద్ధ్ పగలగొట్టినాడు మా ఎడిటర్ నవీన్లి ఉన్నాడు మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినట్లే మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బుర్స్ పాప ఉన్నది అందరూ గట్టిగా పానం పెట్టి పనిచేసినారు ఇప్పటి దాంకా పని చేస్తానే ఉన్నారు ఇంకా మిగిలింది రెండే ఆ వెంకన్న స్వామి దయ మీ అందరు ఆశీస్సులు ఈ రెండుగా నాతో పాటు ఉంటే వానెక్క ఏనా మన నా పేదే ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు ఏం నా మంసానా ప్రీమియర్ లేస్తున్నామా అయింది తర్వాత చెప్తారంట సరే ఏమైతేనే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తిప్పి కొడితే నాలుగు రోజులు నాలుగు నాలుగు రోజుల్లో ముప్పై తారీఖో ము ముప్పై ఒకటికో మీ అందరినీ థియేటర్లు కలుస్తున్నా అప్పటిదాంక నువ్వు మమ్మల్ని చూసుకో సామి నాతో పాటు మొక్కండి ఏడు కొండలవాడా వెంకటరమణ గోవింద గోవింద థ్యాంక్ యూ తిరుపతి థ్యాంక్ యూ